హలో అండి, welcome to my channel Spice and Smiles. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నామండి. ఈరోజు అందరికీ విజయదశమి నవరాత్రి ఎనిమిదవ రోజు శుభాకాంక్షలు. నేను ఈరోజు ఏ విధంగా పూజ చేసుకున్నాను, ప్రసాదం ఏం ప్రిపేర్ చేశాను, ఈరోజు ఎలా డే గడిచిందో మీతో షేర్ చేసుకుంటాను, చూసేద్దాం రండి. నేను ఈరోజు ప్రసాదంగా చక్కెర పొంగలి చే చేశానండి. సో దానికోసం ముందుగా ఒక హాఫ్ కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు బియ్యం ఉడకపెట్టి కుక్కర్లో పెట్టి ఉడకపెట్టాను. ఆ తర్వాత బెల్లం హాఫ్ కప్పు తీసుకొని దాన్ని కొద్దిగా వాటర్ పోసి ఇలా మరిగే వరకు ఉంచాలండి. కొద్దిగా తీగ పాకం వచ్చేదాకా ఉంచాలా. ఇలా తీగ పాకం రాగానే కొద్దిగా ఇలాచీ పౌడరు, మనము ఫ్రై చేసి పెట్టుకున్న గీలో ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి, మనం ఉడకపెట్టిన అన్నం వేసి బాగా కలుపుతూ మిక్స్ చేయాలండి. ఇలా మిక్స్ చేసి కొద్దిగా ఆ బెల్లం అంతా రైస్కి ఇంకి పడేలాగా కొద్దిగా మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసేయాలండి. ఇంకా నేను కొద్దిగా దేవుడికి ప్రసాదం తీసి ఇంకా పక్కన పెట్టాను. ఇది ఈరోజు ఈ విధంగా ప్రసాదం ప్రిపేర్ చేశానండి. ప్రిపేర్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా నేను పూజ ప్రిపరేషన్స్ చేసుకుంటున్నాను. సో నేను పిల్లలు ఇవాళ హాలిడేస్ అదే ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. సో నాకు లంచ్కి అంత హడావుడి లేదు. సో ముందు నేను నెమ్మదిగా ప్రసాదం ప్రిపేర్ చేసి పూజ కంప్లీట్ చేసి ఆ తర్వాత ఇంకా నేను లంచ్ ప్రిపరేషన్ చేశాను. సో ఈరోజు ఇలాగా నాకు ముందు రోజు అన్నీ క్లీన్ చేసుకొని తర్వాత ఇంకా నేను దీపాలు వెలిగించి, ఇంకా అగరబత్తి అగరబత్తి వెలిగించి ఇలాగా నేను పూజ కూడా కంప్లీట్ చేసుకున్నానండి. ఈరోజు మీరేం తర్వాత ఇంకా ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ చేసేసాను. బ్రేక్ ఆ తర్వాత నేను ఇంకా లంచ్ ప్రిపరేషన్స్ చూస్తున్నాను. సో ఇది లంచ్కి నేను క్యా క్యాబేజీ టమాటా కర్రీ చేద్దాం అనుకుని సో క్యాబేజీ కట్ చేసి పెట్టాను. తర్వాత ఒక రెండు టమాటా, రెండు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ కట్ చేసేసి ఆయిల్ పొయ్యి మీద ఆయిల్ అవి స్టవ్ మీద పెట్టి మగ్గుతూ ఉంటే ఇంకా నేను మిగతా ఇంట్లో అన్ని చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటున్నానండి. ఇలాగా బట్టలు ఆరేసేసాను. తర్వాత ఇంకా నేను ఆ కూర మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలా అడుగంటకుండా. సో లై లో ఫ్లేమ్లో పెట్టేసేసి ఇంకా నేను ఈ పనులన్నీ చూసుకుంటాను. తర్వాత రైస్ కూడా ప్రిపేర్ కుక్కర్లో పెట్టి రై రైస్ కూడా ప్రిపేర్ చేసేసాను. సో ఈ రోజుకి ఇదే లంచ్ అండి. ఆ రైసును తర్వాత క్యాబేజీ టమాటా కర్రీ. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా నేను ఇలా గడిచిందండి ఆఫ్టర్నూన్ వరకు. తర్వాత పిల్లలకి కూడా నేను పెట్టించేసాను. ఇంకా ఈవినింగ్ మేము ఇక్కడ మాకు దగ్గరలోనే ప్రతి ఇయర్ దసరాకి ఇలాగా ఎగ్జిబిషన్ జరుగుతూ ఉంటుందండి. అమ్మవారిని పెట్టి తర్వాత ఇలాగా కోలాటాలు, డ్యాన్సులు అవి వేస్తూ ఉంటారు. తర్వాత ఎగ్జిబిషన్లో లాగా అన్ని ఐటమ్స్ పెడతారు. సో మేము ఎవ్రీ ఇయర్ వెళ్తూ ఉంటాము. ఈ ఇయర్ ఇంకా బాగా ఎక్కువగా చేశారండి. ఐటమ్స్ కూడా చాలా పెట్టారు. పిల్లలు అన్నీ ఎక్కి బాగా ఎంజాయ్ చేశారు.
ఈరోజు మేము వెళ్ళిన రోజు ఆ రోజు క్రౌడ్ కూడా బాగా ఎక్కువగా ఉందండి. చాలామంది జనాలు ఉన్నారు. సో ఇంకా అన్ని ఫుడ్ స్టాల్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి, ఇంకా ఐటమ్స్. సో పిల్లలందరూ ఎక్కారండి. మేము నలుగురు మాత్రము ఈ డ్రాగన్ ట్రైన్ ఒకటి ఎక్కుతాము. సో అది ఒకటి నలుగురు ఎక్కుతాము. ఇంకా పిల్లలు వాళ్ళు ఇష్టమైంది వాళ్ళు ఎక్కి బాగా ఎంజాయ్ చేశారు. మేము ఇంటికి వచ్చేసరికే ఇంకా నైన్ థర్టీ అయిపోయిందండి. ఇంకా డిన్నర్ చేసి ఇంకా అటు అలా కంప్లీట్ అయిపోయింది. సో ఈరోజు ఇలా గడిచిందండి. మీరు ఏ విధంగా పూజ చేసుకున్నారు, ప్రసాదంగా ఏం ప్రిపేర్ చేశారు నాకు కామెంట్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి. మరో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటాను మరి. Bye, thank you.